సొంత యూట్యూబ్ ఛానల్లో వీడియో పెట్టి ఆ మాజీ మంత్రి ఇరుక్కుపోయారా? తన మాటల తూటాలతో రాజకీయ ప్రత్యర్థుల్ని ఇరకాటంలో పెట్టే ఆ వైసీపీ లీడర్ ఇప్పుడు తానే వెళ్లి ఇరుక్కుపోయారా? ఆయన పెట్టిన వీడియో కూటమి సర్కార్కు అడ్వాంటేజ్ అయిందా? ఎవరా ఎక్స్ మినిస్టర్? ఏంటా కహాని? చూద్దాం పదండి.
మాజీ మంత్రి వైసీపీ సీనియర్ లీడర్ అంబటి రాంబాబు చేసిన తాజా వీడియో ఒకటి ఏపీ పాలిటిక్స్ లో కలకలం రేపుతోంది. ఆయన అలా మాట్లాడారా అంటూ సొంత పార్టీ వాళ్లు సైతం ముక్కును వేలేసుకుంటున్నారట. రాష్ట్రంలో ఇప్పుడున్న రాజకీయ పరిస్థితుల్లో ఆయన నోటి నుంచి అలాంటి మాటలు ఊహించలేమే. అయినా సరే తిరుమల శ్రీవారి అన్నదానం గురించి అట్లా చెప్పారంటే బ్యాక్గ్రౌండ్ స్టోరీ వేరే ఏదో ఉండి ఉంటుందంటూ ఆరాలు తీస్తున్న బ్యాచ్ కూడా బాగా బిజీగా ఉందట. వైసీపీకి అందున అధినేత జగన్కు అంబటి రాంబాబు వీర విధేయుడని పార్టీలో టాప్ టు బాటం చెప్పుకుంటారు. అందుకు తగ్గట్టుగానే ఆయన కూడా కూటమి పార్టీల మీదకి ఒంటికాలు మీద లేస్తుంటారు. అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నా ఇప్పుడు అధికారంలో ఉన్నా సరే కూటమి పార్టీల ముఖ్యులే లక్ష్యంగా అంబటి నోటి నుంచి మాటల తూటాలు పేలుతుంటాయి. అంతెందుకు, వైసీపీ అధికారం కోల్పోయిన వెంటనే ఒకప్పుడు పార్టీ మౌత్ పీస్లు అనుకున్న వాళ్లు కూడా చాలా మంది మ్యూట్ మోడ్లోకి వెళ్లిపోయారు. కానీ ఈ మాజీ మంత్రి మాత్రం అందరికంటే ముందుగా రివర్స్ అటాక్ మొదలుపెట్టి క్యాడర్లో భరోసా నింపే ప్రయత్నం చేశారు. అలాంటి రాంబాబు ఇప్పుడు కొత్తగా కూటమి ప్రభుత్వ హయాంలో తిరుమల శ్రీవారి అన్నదానం గురించి గొప్పగా కాదు కాదు చాలా చాలా గొప్పగా చెప్పేశారు. తిరుమలలో వ్యవహారాలు సక్రమంగా జరగడం లేదంటూ ఓవైపు వైసీపీ నాయకులు, ప్రత్యేకించి స్థానిక మాజీ ఎమ్మెల్యే కరుణాకర్ రెడ్డి తీవ్రస్థాయిలో విమర్శలు గుప్పిస్తున్నారు. అలాంటి టైంలో పార్టీకి వాయిస్ లాంటి అంబటి తిరుమలలో శ్రీవారి అన్నప్రసాదం రుచి శుచి అద్భుతంగా ఉన్నాయి, అలా ఎలా మెయింటైన్ చేస్తున్నారో అంటూ ఆశ్చర్యం ప్రకటించడం, తెగ పొగడేయడం రాజకీయంగా కలకలం రేపుతోంది.
అద్భుతమైనటువంటి అన్నప్రసాదాలు దానిలో పెడుతున్నారు. చాలా శుభ్ర శుచిగా శుభ్రంగా పెడుతున్నారు. అద్భుతంగా ఉంది. ఎవరైనా భక్తులు వెళ్ళినప్పుడు మీకు తీరుకుంటే వెళ్ళి నేను భోంచేసినట్టుగా భోంచేసి రండి, బాగుంటుంది.
రెండు వేల పంతొమ్మిదిలో సత్తెనపల్లి నుంచి గెలిచిన అంబటి రాంబాబు జగన్ కేబినెట్లో మంత్రిగా కూడా పనిచేశారు. రెండు వేల ఇరవై నాలుగులో అదే సీట్ నుంచి ఓడిపోయారాయన. అందరికంటే ముందే తేరుకుని కూటమి ప్రభుత్వంపై మాటల దాడి కొనసాగిస్తున్నారు. అటు ఆయన మీద పలు కేసులు కూడా నమోదయ్యాయి. జగన్ రెంటపాళ్ల టూర్, గుంటూరు పట్టాభిపురం సీఐతో దురుసు ప్రవర్తన లాంటి కేసులున్నాయి. నేను జైలుకు వెళ్లడానికైనా రెడీ అంటూ ఒక దశలో ప్రకటించేశారాయన. ఇంకేముంది, అంబటిని అరెస్టు చేయబోతున్నారంటూ కొన్నాళ్లపాటు ప్రచారం కూడా జరిగింది. ఇలాంటి పరిస్థితుల్లో తన సొంత యూట్యూబ్ ఛానల్లో తిరుమల అన్నదానం నాణ్యత, శుభ్రత గురించి గొప్పగా చెప్పడం చర్చనీయాంశమైంది. కుటుంబ సభ్యులతో కలిసి తాజాగా తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్లారు మాజీ మంత్రి. ఆ సందర్భంగానే దర్శనం తర్వాత మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ అన్నదాన సత్రంలో అన్నప్రసాదం స్వీకరించారాయన. భోజనం చాలా బాగుందని, మంచి పరిశుభ్రమైన వాతావరణంలో ఉందని, ఇలాంటి కార్యక్రమం ప్రపంచంలో ఎక్కడా జరగదంటూ కామెంట్స్ చేశారు. అది నిజమే అయినా ఇప్పుడున్న రాజకీయ పరిస్థితుల్లో కూటమి ప్రభుత్వ హయాంలో అంబటి రాంబాబు లాంటి హార్డ్ కోర్ వైసీపీ నాయకుడి నుంచి టీటీడీకి పొగడ్తలు రావడమంటే అదేం చిన్న విషయం కాదన్న చర్చ నడుస్తోంది పొలిటికల్ సర్కిల్స్లో. తిరుమల శ్రీవారి మహాప్రసాదం లడ్డూని రాజకీయం చేశారని ఓవైపు సీఎం చంద్రబాబుపై వైసీపీ నిప్పులు చెరుగుతోంది. ఆ విషయమై గతంలో అంబటి కూడా నెగటివ్ కామెంట్స్ చేశారు. అలాంటి నాయకుడు ఇప్పుడు తిరుమలలో టీటీడీ మీద ప్రశంసల జల్లు కురిపించడం గురించి ఇటు వైసీపీలో కూడా చర్చ జరుగుతోందట. ఓవైపు టీటీడీ మాజీ చైర్మన్, మాజీ ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి టీటీడీని టార్గెట్ చేస్తుండగా అదే సమయంలో అంబటి పొగిడేయడం కాస్త ఇబ్బందికరమైన పరిణామమేనని మాట్లాడుకుంటున్నాయట వైసీపీ వర్గాలు. అదే సమయంలో దీన్ని అడ్వాంటేజ్గా మలుచుకునే పని మొదలుపెట్టాయి కూటమి పార్టీలు. దీంతో మాజీ మంత్రి వివరణ ఇచ్చుకోవాల్సొచ్చిందట. తాను అన్నప్రసాదం బాగుందని మాత్రమే చెప్పానని, అంతే తప్ప గతంలో బాగోలేదు, ఇప్పుడు చాలా బాగుందని అనలేదని క్లారిటీ ఇచ్చారాయన. అన్నప్రసాదం బాగుంది కాబట్టి అదే విషయాన్ని చెబితే తప్పేంటని ప్రశ్నిస్తున్నారు. దేవుడిని అడ్డం పెట్టుకుని రాజకీయాలు చేయడం చంద్రబాబుకు అలవాటేనంటూ తనదైన శైలిలో మళ్లీ చెలరేగుతున్నారు. కానీ ఆయన ఎంత సమర్థించుకున్నా డ్యామేజ్ మాత్రం జరిగిపోయిందని, యూట్యూబ్లో రాంబాబు వీడియోలు పార్టీకి ఇబ్బందికరంగా మారుతున్నాయన్న చర్చ నడుస్తోంది వైసీపీ వర్గాల్లో. మొత్తానికి అంబటి ఉద్దేశం ఏదైనా సరే ఆయన వీడియో మాత్రం రాజకీయ రచ్చకు దారితీసింది.